Land regulation scheme L R S fee గడువు పెంచాలని రియల్ ఎస్టేట్ ఏజెంట్ల సంఘం జిల్లా అధ్యక్షులు ఎరికలి రమేష్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఎల్ఆర్ఎస్ ఫీజులు కట్టేందుకు రాగా సర్వర్ పూర్తిగా డౌన్ ఉండడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన land regulation scheme L R S fee గడువు మరో నెల రోజుల పాటు పెంచాలంటూ ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన LRS విషయంలో రాష్ట్ర సర్కారు శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనవి ఏమనగా, LRS మంచిది, అన్ని అందరికి ఇండ్లు కట్టుకుంటలకు అందరికి మంచిదే. దీని విషయంలో ఏంటంటే ఈ నెల ముప్పై ఏడు వరకే గడువు ఇచ్చారు. ఇంకొక నెల గడువు పెంచాలని పెద్దపల్లి రియల్ ఎస్టేట్ ఏజెంట్ల సంఘం అధ్యక్షునిగా నేను కోరుకుంటున్నా. ఇది కట్టుకున్న ఇల్లు కట్టుకున్న మంచిగా, ఇల్లు కట్టుకున్న కూడా మంచిది. అన్ని రకాలుగా జాగాలు ఇల్లు LRS కట్టుకున్న అందరికీ చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది. ఇది దీన్ని దయచేసి అందరూ కూడా ఉపయోగించుకొని LRS ఫీజు కట్టగలరు. దీనికి సమయం ముప్పై ఒక తారీఖు వరకు ఇచ్చడం ఇవ్వడం వలన అందరు కట్టుకోలేకపోతున్నారు. దయచేసి సర్కారు దీనికి ఇంకా ఇంకో నెల పెంచి గడువు ఇస్తే అందరు కట్టుకుంటారు, మనకు సర్కారు కూడా ఆదాయం కలుగుతుందని.